Hi hello everyone, welcome to Rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు Rajis Worldలో నువ్వులు వాటి విలువలు, నువ్వులతో కలిగే హెల్త్ బెనిఫిట్స్ని కొన్నింటిని ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. నువ్వులలో రెండు రకాలు ఉన్నాయి, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు. తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వులు హెల్త్ పరంగా చాలా శ్రేష్టమండి. నువ్వులు ఎక్కువగా తీసుకోవటం వలన జుట్టు ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. అలాగే రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి రక్తం ఇంప్లిమెంటేషన్ అవుతుంది. అలాగే కాల్షియం ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అంటే బోన్స్ చాలా వీక్గా ఉంటాయి కదా, కాల్షియం లేకుండా కాల్షియం ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళు నువ్వులు ఎక్కువగా తీసుకోవచ్చండి. నువ్వులతో చేసిన పిండి పదార్థాలు తీసుకోవటం వలన రక్తం పెరుగుతుంది మరియు బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గుతుందండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న నువ్వులకి ఒక స్పెషాలిటీ ఉందండి. ఇవి ఆర్గానిక్ నువ్వులన్నమాట. ఎటువంటి రసాయనాలు వాడకుండా ప్రకృతి పరంగా పండించిన ఆర్గానిక్ నువ్వులండి. మామూలు నువ్వులకే క్యాన్సర్ కారకాలను అడ్డుకునే శక్తి అధికంగా ఉంటుంది. ఆర్గానిక్గా పండించిన నువ్వులకి ఆ శక్తి అనేది ఎక్కువ మోతాదులో ఉంటుందండి. మామూలుగా రసాయనాలు, ఎరువులు, అలాగే కెమికల్స్ ఇవన్నీ వేసి పండించిన నువ్వుల కంటే ప్రకృతి పరంగా పండించిన నువ్వులకి క్యాన్సర్ని అడ్డుకునే శక్తి ఎక్కువ మోతాదులో ఉంటుందండి. మెయిన్ ఏంటంటే లేడీస్కి కాల్షియం ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో నువ్వులతో చేసిన ఆహార పదార్థాలు తినటం వలన ఆ బోన్స్ అనేవి చక్కగా ఇంప్లిమెంటేషన్ అవుతుంది. బోన్స్లో గుజ్జు కరగటం ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ రాకుండా ఉంటాయి. నువ్వులలో ఉండే మోనోసాచురేట్ చెడు కొవ్వును తొందరగా కరిగిస్తుందండి. ముసలి వాళ్ళు, రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు బెల్లం నువ్వులతో చేసిన పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకోవటం వలన రక్తవృద్ధి అనేది జరుగుతుంది. మెయిన్గా ఇవి ముసలి వాళ్ళు ఎక్కువగా తీసుకోవచ్చండి. రోజుకొక నువ్వుల లడ్డు తినటం వలన రక్తవృద్ధి జరుగుతుంది, కాల్షియం అధికంగా దొరుకుతుంది. దీనివలన ఎముకలు బలంగా ఉంటాయి. వయసు రీత్యా వచ్చే సమస్యలను కూడా మనం అధిగమించవచ్చు. మనం తీసుకునే ఆహారంలో తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు రెండు చక్కగా ఉండేలాగా చూసుకోవాలి. కాకపోతే తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వులు ఎక్కువ మోతాదులో ఉంటే గనక పోషక విలువలు అనేది మన శరీరానికి బాగా ఉపయోగపడతాయండి. నువ్వుల్లో ఉండే మెగ్నీషియం, కాల్షియం మానసిక ఒత్తిళ్లను కూడా చక్కగా తగ్గిస్తాయండి. మద్యపానం సేవించే వాళ్ళు కాలేయ సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా నువ్వులతో చేసిన ఆహార పదార్థాలు తీసుకోవటం వలన లివర్ సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. నువ్వులలో ఇనుము అధికంగా ఉంటుంది. ఇవి ఎనీమియం బలహీనతను కూడా తగ్గిస్తాయండి. ముఖ్యంగా బీపీని కూడా కంట్రోల్ చేయడానికి నువ్వులు ఎంతగానో తోడ్పడతాయి. నేను ఫీల్డ్ విజిట్ వెళ్ళినప్పుడు నాకు ఆర్గానిక్ నువ్వులు అనేవి ఒక రైతు ఇచ్చాడండి. నువ్వులు మనం ఊరికే తీసుకోకూడదు, కొద్దిగా డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. సో రైతుకు నేను కొద్దిగా అమౌంట్ పే చేసి ఆర్గానిక్ నువ్వులు కదా, హెల్త్ పరంగా మంచిదని చెప్పేసి తెచ్చుకున్నాను. ఇంటికి తెచ్చిన వెంటనే ఒక రోజంతా బాగా నేమి కడిగి ఆరబెట్టేసి తర్వాత స్టవ్ పైన వేసి వేయించేసి బెల్లం వేసి నువ్వుల లడ్డూలు తయారు చేశానండి. రోజుకొకటి పిల్లలు తినటం వలన కాల్షియం అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుంది. రోజుకొకటి చాలండి, ఎక్కువగా తింటే వేడి చేస్తుంది. పిల్లల జుట్టు పెరగటానికి కూడా ఈ నువ్వుల లడ్డూలు చాలా మంచివి. సో నువ్వులు వాటి విలువలు మీరు కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thanks for watching this video. ఇంకొక విషయం, నువ్వుల్లో బోలెడన్ని ఔషధ గుణాలు కూడా ఉన్నాయండి. బాయ్.